విశ్వాసముతో నడుస్తారో అటువంటి వారి జీవితాలు మనకు ఎంతో ప్రోత్సాహముగా కనపడుతూ ఉన్నాయి. ప్రతినిత్యము నేనైతే మన ముందు గొప్ప జీవితాలు జీవించిన భక్తులు ఇద్దరు లేదా ముగ్గురిని నేను జ్ఞాపకం చేసుకుంటూ వారి వలె ప్రార్థన చేయాలి ప్రభా, వారి వలె నిస్వార్థముగా నీ చిత్తాన్ని జరిగించాలి ప్రభా అని చెప్పి దేవుని సందులో ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఈ ఉదయకాలమున మేము సిద్ధపడుతూ ఉన్న సమయంలో ఒక యూట్యూబ్లో ఒక ఆడియో వింటూ వచ్చాం, భక్త సింగ్ గారి యొక్క జీవిత చరిత్రను గురించి. ఎన్నో గొప్ప సంగతులు, అనుభవాలు వారు కలిగి ఉన్నారు. ఈ లోకములో ఎన్ని వచ్చినప్పటికీ కూడా నో అని చెప్పి దేవుని సందులో ఈవెన్ ఒక్కసారి ఒక పెద్దవారు, ఉన్నతమైన ఉన్నత వ్యక్తులు ఒక ఎంటీ చెక్నిచ్చి మీకు ఎంత కావాలో అంత రాసుకోండి అంటారట. అంటే వారు అన్నారు కదా, ఆ చెక్కు చింపివేసి నాకు అవసరం లేదు, నా దేవుడు నాకు కావలసిన సమయంలో నాకు ఎప్పుడు ఏదైతే కావాలో అది నా దేవుడు నాకు అందిస్తారు అని చెప్పి నిత్యము కూడానండి దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఆయన ముందుకు కొనసాగారు. ఆయనను పరీక్షించడానికి ఆయన చుట్టూ కొంతమంది ఉండేవారు. ఒకసారి ఇలాగే ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ కొరకు ఆయన రాత్రంతా మోకాళ్ళ మీదే ఉండి ప్రార్థన చేశారు. ఆయనతో పాటు ఉన్న ముగ్గురు వ్యక్తులు పడుకున్నారు. పడుకునేటప్పుడు వారు ఎలా మోకాళ్ళ మీద ఉన్నారో వారు నిద్రలేచే సమయంలో మరల వారు మోకాళ్ళ మీదే ఉండటం చూస్తూ వచ్చారు. మేఘము, క్లౌడ్ ఆఫ్ విట్నెస్. వాళ్ళు అనుకున్నారు కదా, లేదులే ఆయన కూడా పడుకొని మనం లేచే ముందు ఆయన ప్రార్థన చేస్తూ ఉండి ఉంటారని చెప్పి నెక్స్ట్ డే మరలా పరిశీలన చేస్తూ చేస్తూ వీళ్ళు నిద్రపోయారు. మరలా ఆయన అలాగే సేమ్ ముందు రోజు ఎలా కనపడ్డారో ఆ రెండవ రోజు కూడా అలాగే కనపడ్డారు. ఇక ఇట్లా లాభం లేదు, మన ముగ్గురు షిఫ్ట్ చేసుకుందాం అంటే ఫస్ట్ ఇన్ని గంటలు మీరు, తర్వాత నేను, అంటే ముగ్గురు కూడా మూడు టైమింగ్స్ తీసుకున్నారు. అలా చూస్తూనే చూస్తూనే ఉన్నారు. వాళ్ళ షిఫ్ట్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు నిద్రపోయి లేచారు. ఆయన మాత్రం అలా మోకరించి దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడుతూనే గడుపుతూ వచ్చారు. ఎంత గొప్ప సాక్షి సమూహం. ఈరోజు భక్త సింగ్ గారి ఫెలోషిప్లో ఎన్నో వందలు వేల కొలది సంఘాలు, లక్షలాది మంది ప్రజలు ప్రభుని ఆరాధన చేస్తూ ఉన్నారు అంటే ఆ మనిషి లేరు, ఆ దైవ సేవకులు దేవుని పిలుపందుకుని వెళ్ళిపోయారు. కానీ వారి ద్వారా ఆరంభించిన మేఘము మాత్రము నిలబడే ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు పాత నిబంధన చరిత్రలో మాత్రమే కాదండి, నేడు మన కళ్ళ ఎదుట, మన ముందు, మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రములో ఇంత గొప్ప పరిచర్య చేస్తూ వచ్చిన దైవ సేవకుల యొక్క మేఘము మనల్ని ఆవరించి ఉన్నది. అందుకని ఈ ప్రాంతాన్ని ప్రభు కొరకు సంపాదించాలి అని అంటే అటువంటి ప్రార్థనాత్మతో కూడిన ప్రార్థనా పరులు ఇంకా సంఘంలో నుంచి లేవవలసిన వారై ఉన్నారు.
మన జీవితాలు దేవుని కొరకు అంకితం చేసుకుని జీవించడం ఒక్కటే కాదండి, ఎంత గొప్ప సాక్షి సమూహము, ఎంత గొప్ప సాక్షి సమూహము. అందుకని అందులో మనం ఒక మేఘములాగా మన కుటుంబానికి, మన ప్రాంతానికి మనము నిలబడాలి. ఈ ప్రాంతాన్ని ప్రభు కొరకు సంపాదించుకునేంత వరకు కూడా ప్రభా నేను విశ్రమించను, నా ఊపిరైనా ఆగిపోయినా పర్వాలేదు, కానీ నాకు ఈ ప్రాంతము కావాలి. అదే నా మన ప్రార్థన అయి ఉండాలండి. ఎంత గొప్ప సాక్షి సమూహం. అంతేకాదు, మనము రన్ విత్ ఎండ్యూరెన్స్, మనము సహనముతో మనం పరుగెత్తాలి. క్రీస్తు వైపే మనము దృష్టిని పెట్టాలి అని అంటే lay aside every weight and sin, ప్రతి బంధకమును ప్రతి పాపమును కూడా విడిచిపెట్టాలి. ఎందుకంటే మనకు ఎన్నో రకాలైన బంధకాలు ఉన్నాయి, ఎన్నో రకాలైన వ్యాధి బాధలు వేదనలు మన చుట్టుముడుతూ ఉన్నాయి. ఏ కుటుంబాన్ని చూసినప్పటికీ, ఏ వ్యక్తిని చూసినప్పటికీ కూడానండి, మనము మన జీవితాల్లో గుర్తు చేసుకోవాల్సిందేమిటో తెలుసా? నన్ను ఏ బంధకం పట్టి ఉంచుతూ ఉంది, ఏ పాపము చేత నేను బంధించబడి ఉన్నాను అని ఒకంత మనం పరిశీలన చేసుకోవలసి ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్కసారి పరుగు పందెములో ఆటంకముగా నిలిచేది ఏంటండి? అది పాపము కావచ్చు. కొన్ని సందర్భాలలో దేవుని చిత్తానికి విరుద్ధముగా మనము నిలబడటమైనా కావచ్చు. మనం చాలా సీరియస్గా మన ముందున్న పరుగు పందెములో పరుగులు పెడుతూ ఉంటే, మన పరిచర్యలో మనం ముందుకు వెళుతూ ఉంటే ఎక్కడో ఏదో ఒకటి వెనక్కి లాగుతూ ఉంటుంది. ఆ పని చేయకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో క్విట్ అంటే దాన్ని విడిచిపెట్టాలి, ఏదో ఒకటి విడిచిపెట్టాలి. అయితే భక్తి కన్నా గుడ్ బై చెప్పాలి, లేకపోతే బంధకాలకైనా గుడ్ బై చెప్పాలి.